వర్షాలు వస్తే నీరు నిలిచిపోతూ ఉంది దీంతో పాటు ఆ చుట్టుపక్కల ఆ రహదారిలో పోర్టు సంబంధించినటువంటి ప్రైవేట్ గోడౌన్లు పెద్ద ఎత్తున దిగుమతు దిగుమతుల కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి వీటి ద్వారా రసాయనాలు దుమ్ము దూలు విపరీతంగా పెరిగిపోతూ ఉంది కాబట్టి ఈ రహదారులు ప్రయాణం చేయడం అంటేనే ప్రజలు ప్రయాణాలు అర్థం పెట్టుకొని ప్రయాణాలు సాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది నిరంతరం ఈ రోడ్డు గుండా కొన్ని వేల మంది వాహనాలు ద్విచక్ర వాహనాలు కార్లు ఆటోలు ఇతర వాహనాలు ద్వారా కొన్ని వేల మంది గాజువాక మల్కాపురం సంబంధించిన ప్రజానీకం ప్రయాణం చేస్తూ ఉన్నారు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి ఆసుపత్రి పాల్గొతున్నారు కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు విశాఖ మేయర్ గారు జిల్లా కలెక్టర్ గారు విశాఖ పోర్ట్ అథారిటీ చైర్పర్సన్ గారు వెంటనే జోక్యం చేసుకొని సిసి రోడ్లు వెంటనే నిర్మాణం చేపట్టి రెండు వైపు కాలువలు ఎల్ఈడి ల్యాబ్తో పూర్తి లేడీస్ సౌపాయం కల్పించాలని కోరుతూ ఈరోజు వీరందరికీ నిజపత్రాలు ఇవ్వడం జరిగింది మీరు ప్రజలు ప్రమాదాలపై బారిన పడి అనారోగ్యాలు పాలై ఇబ్బందులు పడక ముందే మీరు వెంటనే చర్యలు చేపట్టాలి ఈ ప్రమాదాలు నివారించాలని చెప్పని కోరడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి వెంటనే రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పి హామీ ఇచ్చారు ఈ సంవత్సరపై సిపిఎం పార్టీ ఇప్పటికే పది రూపాయల్లో ఆందోళన కార్యక్రమం చేపడుతూ గతంలో కూడా ఈ అంశం మీద వీరికి లేఖలు ఇవ్వడం జరిగింది మరోసారి నేను దృష్టికి అంశాన్ని తీసుకెళ్తున్నాం కమిషనరు మేయర్ కలెక్టర్ ప్రధానంగా విశాఖపట్నం పోర్టు యాజమాన్యం వెంటనే చర్యలు తీసుకుని ఈ రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే ఖచ్చితంగా ప్రధానికర పెద్ద సమీకరించి ఆందోళన చేస్తామని చెప్పి ఆందోళన విద్యం చేస్తామని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం